సీతను చంపాలని గౌతమ్ గంగాలమ్మ తల్లి వేషం వేసుకుని వస్తాడు. అచ్చం సుమతిని చంపినప్పుడు వేసుకున్న వేషమే. తర్వాత మెల్లగా ఇంట్లోకి వచ్చేసి సీత గదిలోకి వెళ్తాడు. ఇప్పుడు సీతకి నేను వచ్చినట్టు అలికిడి తెలిస్తే తను లేచి అల్లరి చేసి అందరినీ పిలుస్తుంది. నా ప్లాన్ ఫెయిల్ అవుతుంది, అందుకే ముందు దీన్ని పడుకోబెడదాం అని తను తెచ్చుకున్న క్లోరోఫామ్ని సీత ముక్కు దగ్గర పెడతాడు. సీత అది పీల్చి మత్తుగా పడిపోయినట్టుగా తలని పడేస్తుంది. అది చూసిన గౌతమ్ కన్ఫర్మ్ చేసుకుని, ఓకే ఇక ఇది గంట వరకు లేవదు, దీన్ని బయటికి తీసుకెళ్లి పైకి పంపించేద్దాం అని సీతను ఎత్తుకొని బయటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. సీత కావాలనే అలా పడుకుంటుంది. తన గదిలోకి ఎవరో వచ్చారు అని గమనించిన సీత ముక్కు దగ్గర క్లోరోఫామ్ని పెట్టినప్పుడు దాన్ని పీల్వకుండానే పీల్చి స్పృహ తప్పిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తుంది. అది నిజమే అనుకున్న గౌతమ్ సీతని ఎత్తుకొని బయటికి తీసుకుని వచ్చేస్తాడు. ఇక లాన్లో సీతని పడుకోబెట్టి గౌతమ్ సీతని చంపాలి అని ట్రై చేస్తున్నప్పుడు సీత తెలివిలోకి వచ్చి, ఎవర్రా నువ్వు, ఇలా ఏ వేషం వేసుకొని వచ్చావు, అసలు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నావు, నీకు నాకు మధ్య ఉన్న శత్రుత్వం ఏంటి, చెప్పరా చెప్పు అని గౌతమ్ని తన్ని నిలదీస్తూ ఉంటుంది. గౌతమ్ కూడా సీత మీద కత్తితో దాడి చేస్తూనే ఉంటాడు. కానీ సీత తప్పించుకొని గౌతమ్ని ఎదిరిస్తుంది. తర్వాత ఒక కట్టెను తీసుకొని గౌతమ్ని చితకబాదుతుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న పైపుని తీసుకొని గౌతమ్ ముఖం మీద నీళ్లు కొడుతుంది. దానితో తన రూపం ఎక్కడ సీత చూసేస్తుందో అన్న భయంతో గౌతమ్ హడావిడిగా అక్కడి నుంచి పారిపోతాడు. ఇక భయం భయంగా సీత లోపలికి వచ్చేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నిద్రలేపుతుంది. నీకేం పని పాట లేదా సీత, మమ్మల్ని రాత్రిపూట కూడా ప్రశాంతంగా పడుకోనివ్వవా, ఏంటి ఈ అరుపులు అని మహాలక్ష్మి కోపడుతూ ఉంటే, అదేంటి చెల్లాయి అలా అంటావు, ఏ ఆడపిల్ల అయినా అర్ధరాత్రి పూట అంతగా అందరినీ పిలుస్తుంది అంటే తనకు ఏదో ఆపద వచ్చిందనే కదా అర్థం, అది అర్థం చేసుకోకుండా అలా మాట్లాడతావెందుకు అని మహాలక్ష్మి నోరును మూయిస్తాడు. ఇక సీత జరిగిందంతా కూడా చెప్తుంది. కానీ వాళ్ళెవ్వరూ కూడా నమ్మరు. కలకన్నావా ఏంటి, కలలో వచ్చి చంపాడా, లేదంటే అంత ధైర్యంగా ఇంట్లోకి వచ్చేసి ఒకడు నిన్ను చంపి వెళ్తాడా, నువ్వు కావాలని అందరినీ బ్లేమ్ చెయ్యకు, ఇక్కడ ఏది జరగలేదు అని మహాలక్ష్మి అర్చన అంటూ ఉంటారు. అంటే అచ్చం సుమతి అక్కను చంపినట్టే నీకు కూడా జరిగిందా సీత అని చలపతి మాత్రం షాకింగ్గా అడుగుతాడు. అవును బాబాయ్, నిజంగా అలాగే జరిగింది. సుమతి అత్తమ్మను చంపినట్టే నన్ను కూడా చంపడానికి ఎవడో ఈరోజు ప్రయత్నించాడు అని సీత కంగారుగా చెప్తూ ఉంటే, నోర్మై సీత, నిన్ను చంపాలని ఎవరనుకుంటారు, అయినా నిన్ను చంపే ఉద్దేశం ఇంకెవరికి ఉంటుంది అని మహాలక్ష్మి అడుగుతుంది. ఆ విషయం నాకు కూడా తెలియదు, కానీ వాడైతే వచ్చాడు, నేను నిజమే చెప్తున్నాను అని సీత గట్టిగా చెప్తుంది.
చెప్పడానికైనా ఒక అర్థం ఉండాలి కదా సీత, ఎవడో నీ దగ్గరికి వచ్చి పైన రూమ్లో పడుకున్న నిన్ను ఎత్తుకొని బయటికి తీసుకువెళ్ళి చంపుతూ ఉంటే నువ్వు కేకలు పెట్టకుండా అలాగే సైలెంట్గా ఉన్నావా, చంపిపో అన్నట్టుగా పడుకున్నావా, అంటే అంత మత్తు నిద్రలో ఉన్నావా అని అర్చన అడుగుతూ ఉంటే, లేదు వాడు వచ్చింది నేను గమనించాను, కావాలనే నిద్రపోతున్నట్టు నటించి వాణ్ణి పట్టుకోవాలని చూశాను, వాడు పారిపోకుండా ఎలాగైనా పట్టుకుందామనుకున్నాను కానీ వాడు కొద్దిగలో తప్పించుకున్నాడు అని సీత గట్టిగా చెప్తుంది. సరే వాడు ఎలా ఉన్నాడు, వాణ్ణి నువ్వు గుర్తుపడతావా అని రామ్ కంగారుగా అడిగితే, వాడు ఇంచుమించు అటు ఇటుగా గౌతమ్లాగే ఉన్నాడు అని సీత బాంబు పేలుస్తుంది. ఆ మాట వినగానే మహాలక్ష్మి చాలా భయపడుతుంది. గౌతమ ఇప్పుడు అందరిది అయిపోయింది, ఎంతసేపు గౌతమ్ మీదనే నిందలు వేస్తావా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మరి నేను కేకలు వేసి అంతలా అరిచినప్పుడు ఇంట్లో ఉన్న మీరందరూ కూడా వచ్చారు, మరి గౌతమ్ ఎందుకు రాలేదు అని సీత నిలదీసేసరికి, కరెక్ట్ పాయింట్ పట్టావు సీత, అలా నిలదీసి అడుగు అని చలపతి సపోర్ట్ చేస్తాడు. సరే అసలు గౌతమ్ రూమ్లో ఉన్నాడా లేదా చూద్దాం అని అందరూ కూడా రూమ్లోకి వెళ్ళేసరికి గౌతమ్ అక్కడ మొద్దు నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి కోపంగా వెళ్ళి గౌతమ్ అని గట్టిగా అరిచే వరకు, ఏంటి పిన్ని అర్ధరాత్రి పూట నిద్రపోకుండా ఇలా వచ్చారు అని అడుగుతాడు. గౌతమ్ ఇంతకుముందు నువ్వేమన్నా బయటికి వెళ్ళొచ్చావా అని రామ్ అడిగేసరికి, లేదు భయ్యా, డిన్నర్ చేశాక డైరెక్ట్గా రూమ్లోకి వచ్చి పడుకున్నాను, ఇదిగో ఇప్పుడు పిన్ని ఇలా కేకలేస్తేనే లేస్తున్నాను అని గౌతమ్ కూల్గా సమాధానమిస్తాడు. అయినా మీరందరూ నా రూమ్లోకి వచ్చారేంటి, ఏం జరిగింది అని గౌతమ్ క్వశ్చన్ అడిగేసరికి, ఇదిగో నువ్వు ఈ సీతని చంపాలని చూసావంట, అది కూడా రంగులు అద్దుకొని మరీ వేషగాడిలా వచ్చి మరీ చంపాలని చూసావంట, నువ్వే చంపాలనుకున్నావంట కదా అని అర్చనాగిరి కావాలన్న వెటకారంగా మాట్లాడుతూ ఉంటే, నేనా, నేను అసలు ఇంట్లో నుంచి బయటికే వెళ్ళలేదు, నాకు తెలియనే తెలియదు, ఈ సీత నా మీద కోపంతో అన్ని నిందలు వేస్తుంది అని గౌతమ్ అనేసరికి అందరూ కూడా గౌతమ్ మాటలనే నమ్ముతారు. లేదు ఖచ్చితంగా వీడే, నాటకాలు ఆడకురా, నిజం చెప్పు అని సీత గౌతమ్ని కొట్టబోతూ ఉంటే మహాలక్ష్మి అడ్డుపడి, కొంచెం ఆగు సీత, ఏంటి నీకు హద్దు అదుపు లేదా, ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు అని కోపంగా అడుగుతుంది. అవును సీత, నువ్వు ఒక మగ మనిషితో ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు అని జన కూడా మహాలక్ష్మిని సపోర్ట్ చేస్తాడు. అంతే కదా జన, మన అవసరం కోసం ఒక మెట్టు దిగి మనం సీతని ఇక్కడికి తీసుకుని వచ్చాము కదా, ఇలా సుమతి హత్య కేసుని, తను నన్ను చంపాలనుకున్న హత్య కేసుని గౌతమ్ మీదికి నెట్టేసి జీవితాంతం ఈ ఇంట్లోనే ఉండాలని చూస్తున్నట్టుంది అని మహాలక్ష్మి కావాలని అడ్డుపుల్ల పెట్టే వరకు, అంతే కదా అందుకోసమే ఇదంతా చేస్తున్నట్టుంది అని అర్చన కూడా సపోర్ట్ చేస్తుంది.
లేదు, నాకు తెలుసు, ఖచ్చితంగా ఈ గౌతమే నన్ను చంపడానికి వచ్చాడు. వీడు వేసుకున్న రంగులు పోవడానికి నేను పైపుతో నీళ్లు కొట్టాను. వాడి ముఖం చూడాలని నేను కొట్టిన నీళ్లతోనే వాడి రంగులు అప్పుడే సగం పోయాయి. కానీ నేను కొట్టిన దెబ్బలైతే వాడి వీపి మీద ఖచ్చితంగా ఉంటాయి. ఒరేయ్, ముందు షర్ట్ ఇప్పరా, ఇప్పు అని దౌర్జన్యంగా సీత మాట్లాడుతూ ఉంటే, సీత నోర్మి, ఏం మాట్లాడుతున్నావు? ఇంతమంది ముందు గౌతమ్ని షర్ట్ ఇప్పమని అడుగుతున్నావా? కొంచెమైనా ఆడదానిలా మాట్లాడు అని రామ్ కోపడతాడు. అవును సీత, ఇంతవరకు జరిగింది చాలు, ఇక నువ్వు చేసిన రభస చాలు. గౌతమ్ మీద నిందలు వేసి అనవసరంగా నీ పరువును పోగొట్టుకోకు అని జన కూడా అనేసరికి సీతకు సాక్ష్యాలు దొరకకపోవడంతో, సరే ఇప్పుడైతే మీకు ఏ సాక్ష్యాలు నేను చూపించలేకపోతున్నాను, అందుకే మీరు నమ్మలేకపోతున్నారు. కానీ తొందరలోనే వీడే సుమతి అత్తమ్మను చంపాడని, నా మీద హత్యా ప్రయత్నాలు చేశాడు అని సాక్ష్యాలు ఖచ్చితంగా సంపాదించి ఆ రోజు వీడి సంగతి చెప్తాను అని కోపంగా సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకేం చూస్తున్నారు, అందరం వెళ్ళి పడుకుందాం పదా అని జన అనగానే అందరూ కూడా వెళ్ళిపోతారు. మహాలక్ష్మి మాత్రం గౌతమ్ని అదో రకంగా చూసేసి వీడు చేసుంటాడా అని అనుమానంతో డోరు వైపుకు బయటికి వెళ్ళి మళ్ళీ కోపంగా లోపలికి వచ్చి గౌతమ్ని గట్టిగా కొడుతుంది. ఎందుకు నన్ను కొడుతున్నావు మామ్ అని గౌతమ్ అడిగేసరికి ఏమీ తెలియనట్టు మాట్లాడకు, నాతో నాటకాలు ఆడకు అని మహాలక్ష్మి అంటుంది. లేదు మామ్, నేను డిన్నర్ చేసి పడుకున్నాను, నువ్వు వచ్చాకే లేశాను కదా అని గౌతమ్ చెప్తూ ఉంటే, లేదు, నువ్వు ఆ రోజు సుమతిని చంపడానికి కూడా అలాగే రంగులతో వేషం వేసుకొని వచ్చావు, ఈ రోజు సీతని చంపడానికి కూడా అలాగే వచ్చి ప్రయత్నించావు కదా, నీ నాటకాలన్నీ నా దగ్గర ఆడకు అని గట్టిగా నిలదీసే వరకు, అవును మామ్, నేనే సీతను చంపాలని ప్రయత్నం చేశాను. అది నాతో ఎలా ఆడుకుంటుంది, దాన్ని నేను ఎలా వదిలిపెడతాను? అంత సులభంగా దాన్ని నేను వదలను మామ్, దాన్ని ఎలాగైనా పైకి పంపించేస్తాను. కానీ ఈరోజు కొద్దిగలో తప్పించుకుంది అని గౌతమ్ బాధపడుతూ చెప్తుంటే, తప్పించుకుంది సీత కాదురా, నువ్వు. దాని చేతిలో నువ్వు దొరుకుంటే ఈ పాటికి నువ్వు జైలుకి పోయుండేవాడివి. సీతను అంత తక్కువ అంచనా వేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా కూడా వినకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తా అంటావేంటి? టైం దొరికే వరకు వెయిట్ చేయాలి, జాగ్రత్తగా ఉండు అని వార్నింగ్ ఇచ్చేసి మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి గౌతమ్ సీతను చంపడానికి మరో ప్రయత్నం చేయడానికి ఎత్తుగడ వేస్తాడా, లేక మహాలక్ష్మి ఇచ్చిన వార్నింగ్తో కూల్గా ఉంటాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. Bye bye friends.